హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఈ అందమైన ప్రకృతిని చూస్తూ నేను చెప్పే మాటలు కొంచెం వినండి ప్లీజ్. అలాగే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట.
హాయ్. దా.
ఈ మంచి విషయాలు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నాను.
ఈ కాయలు
ఒక్కోసారి న్యూస్ వింటుంటే చాలా బాధ అనిపిస్తుందండి మనసుకి.
చూసారా?
పిల్లల్ని మనం ఎంత ప్రేమగా చూసుకున్నా చీటికి మాటికి చేసుకోవడం వల్ల పిల్లల దృష్టిలో మనం విలన్గా మారిపోతున్నాము.
ఈ కాయలు, ఒక కాయలు, వంకాయలు. సోని పాప ఇదిగో ఇలా ఉంది.
పిల్లలు ఎందుకు మనల్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందో కూడా అస్సలు అర్థం కావట్లేదండి. చాలా భయంకరమైన న్యూస్ వింటున్నాము మనము.
ఏ మొక్కనరా? తీసాను తీసాను.
మానసిక ఒత్తిడి తట్టుకోలేక ఇద్దరు పిల్లల్ని చంపేసి తను కూడా సూసైడ్ చేసుకుంది ఓ పిచ్చి తల్లి.
ఈ మొక్కనే తీసాను, అన్నిటినీ తీసాను. ఈ మొక్కని, అదిగో ఆ మొక్కని, అన్నిటిని తీసాను.
ఎవడో ప్రియుడి కోసం ముగ్గురు పిల్లలకి పెరుగన్నంలో అన్నం పెట్టేసి చంపేసింది ఒక కర్కశ తల్లి.
పద, ఇంకా లేట్ అవుతుంది, బోల్ది.
ఇద్దరు చిన్నపిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందోనని చెప్పేసి పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదివించలేకపోతున్నానని చెప్పేసి ఒత్తిడికి గురయ్యి వాళ్ళని చంపేసి తను చని చనిపోయాడు ఒక తండ్రి. ఇలాంటి న్యూస్ వింటున్నప్పుడు నిజంగా చాలా భయమేస్తుందండి బాబు. మనం ఎలా పెంచుతున్నాం పిల్లలనే బాధ కలు- ఇలాంటి న్యూస్ విన్నప్పుడు నాకు అనిపించే విషయాలనే మీతో షేర్ చేసుకుంటున్నానండి.
అంతకుముందు వీడియోస్లో చూపించాను, ఇక్కడ తీసేది ఎక్కువ వీడియోస్. ఇవంతా నడుస్తూ, ఇదంతా నడుస్తూ తీశారు.
నేనేమనుకుంటున్నానంటే, పిల్లల్ని సరిగ్గా మనం అర్థం చేసుకుంటున్నామా లేదా, పిల్లల మనస్తత్వాన్ని, మానసిక పరిస్థితిని మనము సరిగ్గా గైడ్ చేస్తున్నామా లేదా అనేది చాలామంది, నాతో సహా అండి, చాలామంది పేరెంట్స్ ఆలోచించే విధానం ఏంటంటే, మనకు నచ్చినట్టు వాళ్ళు ఉండాలి, మనకు నచ్చినట్లు వాళ్ళు చదువుకోవాలి, మనది ఏంటైతే డ్రీమ్ ఉందో, మనం ఏమనుకుంటున్నామో అది వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటాము.
ఇక్కడ బొమ్మలు కొత్తగా పెట్టారు.
వాళ్ళు ఏదైనా చెప్తున్నారనుకోండి, చాలా సీరియస్గా చెప్తున్నానండి ఈ విషయం అయితే నిజంగా మనం చాలామంది వినిపించుకోము. చిన్న విషయమే కదా, దీన్ని ఎందుకు ఎంతసేపు చేస్తున్నావు, వదిలేయ్ అంటాము. చాలా సింపుల్గా అనిపిస్తుంది మనకి, కానీ వాళ్ళ మనసులో ఉండి అది బీజం పడిపోతుంది. చదువు విషయమే తీసుకోండి, చాలామంది పేరెంట్స్ని మనం అందరము వాళ్ళతో వీళ్ళతో పోలుస్తూ ఉంటాము. మన మన బాధని మళ్ళీ మన ఫ్రెండ్స్తో చెప్పుకుంటూ ఉంటాము. అది పిల్లల ముందే. ఇక్కడ చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే, చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసు, చదవకపోతే వదిలేస్తామా, చెప్పిన పని చేయకపోతే వదిలేస్తామా, నేర్పించాలి కదా అంటూ చాలా రకాలుగా మాట్లాడతారు. మనం చెప్పే విషయంలోనే చాలా తేడా ఉంటుందండోయ్. మనము వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఎక్కువ టైం తీసుకుని చెప్పాలి. దానికి వాళ్ళు కన్విన్స్ అవ్వాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి.
అసలు ఫుల్ ఇదైపోయింది.
అది మనకు తెలియదు, మనం ఫోర్స్ చేస్తూ ఉంటాము.
ఇదో
ఇక్కడైతే యోగా నేర్పిస్తున్నారండి, క్లాప్స్ సౌండ్స్ అదేనమాట. సో అడిగాను నేను కూడా, సో నేను జాయిన్ చేశాను, డైలీ తీసుకుని రావాలన్నమాట.
నాకు
వెయిట్ అది తగ్గుద్ది కదా, సో చూద్దాం ఏం జరుగుద్దో. వీడియో అయితే కంటిన్యూ చేద్దాము.
డస్ట్ పడిపోయింది కనిపె
నైంటీస్లో చదువుకున్న వాళ్ళని ఇప్పుడు ఏదన్నా ప్రశ్న అడిగితే ఏం చెప్తారో తెలుసా అండి?
ఇటు కనపడుతుంది.
నాకు అసలు ఈ జాబ్ ఇష్టం లేదు, లేకపోతే పలానా రంగం నాకు ఇష్టం లేదు, అమ్మకి ఇష్టము, నాన్నకి ఇష్టం వల్ల, వాళ్ళ ఫోర్స్ వల్ల నేను దీనిలోకి వచ్చానని చాలామంది చెప్తూ ఉంటారు.
నుంచో, ఇటు నుంచో, ఇటు నుంచి ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో. ఇప్పుడు కనపడుతుంది, ఇటు కనపడుతుంది, అటు కనిపించట్లే.
ఇష్టపడి చేసే జాబ్ అయినా, ఇష్టపడి చేసే ఏ రంగంలో పనైనా సరే కూడా కష్టమైనా భరిస్తారు. ఎందుకంటే వాళ్ళు దాన్ని ఇష్టపడి చేస్తున్నారు కాబట్టి. ఇక్కడ ప్రతి ఒక్కరమే అనుకునేది ఏంటంటే, వాళ్ళు స్కూల్కి వెళ్ళనంటున్నారు అనుకోండి, చిన్నపిల్లలు కాబట్టి మారం చేస్తారు, అంత మాత్రం స్కూల్ మానిపించేస్తామా?
ఏయ్ సరే, డ్రెస్ సరి చేసుకో, డ్రెస్ సరి చేసుకో.
అలాగే మనం ఏదైనా పని చెప్పామనుకోండి, వాళ్ళు చేయను అని పేచీ పెడుతుంటే అలాగే వదిలేస్తామా? చెప్పి చేయించుకుంటాం కదా, ప్రతిదీ నేర్పిస్తాం కదా. అలాగే కొన్ని విషయాలకి ఇది సూట్ అవుతుందండి. అలాగని ప్రతి విషయాన్ని ఫోర్స్ చేసి చెప్తున్నాం అనుకోండి, వాళ్ళకి మనపైన ఒకలాంటి అభిప్రాయం ఏర్పడుద్ది.
సో నువ్వు పైకి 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 నువ్వు నుంచు చూపిస్తా, నిన్ను చూపిస్తాను, పైకిలే నాకు
ప్రతీది నాకు నచ్చని విషయమే చెప్తుంది, ప్రతీది నన్ను కొట్టి నేర్పిస్తుంది, నన్ను తిట్టుద్ది, కొట్టుద్ది, ఇంక ఇలాగే ముద్ర పడిపోద్ది అనమాట. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం చక్కగా అన్ని విషయాలు కన్విన్స్ చేసి చెప్పాలి.
అంట కచ్చేపు అంట.
అది వాళ్ళకి అర్థం అవ్వాలి. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుని ప్రతి విషయాన్ని చేయడానికి ఇష్టపడతారు. చాలామంది పిల్లల్ని హాస్టల్లో ఉంచి చదివిస్తారు, అమ్మమ్మల ఇంటి దగ్గర ఉంచి చదివిస్తారు. వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారని మనం అనుకుంటాము.
సర్లే, ఇలా ఉంటాయి. ఇలా
ఇది చాలా పొరపాటు. మన దగ్గర ఉన్నట్లు ఎక్కడా ఉండలేరండి పిల్లలు.
ఇలా ఉన్న తర్వాత సో ఇంకా అలా పచ్చిగా అలాగ మారుతాయి.
మనం చూసుకున్నట్టు, మనం అన్ని విషయాల్ని పోసగుచ్చి వాళ్ళకి వివరించి చెప్పినట్లు ఇంకెవ్వరూ చెప్పలేరు, ఎవరూ చూసుకోలేరు.
ఆ తర్వాత అలా అవుతుంది.
అసలు ఇప్పటి పిల్లలైతే ఎక్కువగా స్మార్ట్ ఫోన్స్, సినిమాల ప్రభావం, ఈ రెండు ఎక్కువ ఉంది పిల్లల పైన.
అయితే పెద్దది ఉంది, ఇక్కడికి వచ్చేసాను నేను.
దానివల్ల బాగా చెడిపోతున్నారు.
చూసి ఎంత పెద్దగా ఉంది.
ప్రతి ఇంట్లో సర్వసాధారణంగా జరిగే విషయం ఏంటంటే, అక్కంటేనే ఇష్టం డాడీకి, అక్క ఏది తీసుకురమ్మన్నా తీసుకొచ్చేస్తారు, నేనంటే ఇష్టం లేదని.
బసవాడికి అయ్యో
అమ్మ నీకు తమ్ముడంటేనే ఇష్టం, నేనంటే అస్సలు ఇష్టం లేదని పిల్లలు అలుగుతూ ఉంటారు.
ఎంత హైట్ ఉన్నాయి చూడు. ఈ పళ్ళు అయితే చేతితో టచ్ చేయొద్దన్నారు, మొండికాయ అయితే చేతితో చేయొద్దన్నారు.
మనం చూపించే ప్రేమలోనే వాళ్ళు తేడా చూపిస్తూ ఉంటారు.
ఇదిగో నుంచి
తల్లిదండ్రులకి ఇద్దరికీ కూడా ఇద్దరు పిల్లలు సమానమే, వాళ్ళిద్దరినీ ప్రేమగానే చూసుకుంటారు.
ద్రాక్ష ఎలా ఉంటుందో అలుగుతున్నాను అంటే ద్రాక్ష ఎలా ఉంటుందో అలా ఉన్నాయి.
కానీ పిల్లలు చిటికి మటికి అలుగుతూ అనే మాటలు ప్రతి ఇంట్లో సహజం. సరే, ఇదంతా ఓకేనండి. అసలు ఏం చదువుకొని పేరెంట్స్ ఉంటారు, రోజు కూలికి వెళ్ళాలి, వాళ్ళు ఇరవై నాలుగు గంటల పిల్లల్ని కనిపెట్టుకుని చెప్తూ ఉంటారా ఏంటి, వాళ్ళకి ఎలా కుదురుద్ది?
ద్రాక్ష
నిజమేనండి ఈ మాటలు కూడా.
ఇది కూడా అలాగ ద్రాక్ష రాలి పడిపోయినాయి.
నా చిన్నప్పుడు మా పేరెంట్స్ ఆ పనికి వెళ్ళిపోయేవాళ్ళు, కూలి పనులకి వెళ్ళిపోయేవాళ్ళు, మాకేం విడమర్చి ఏం చెప్పేవాళ్ళు కాదు.
పిల్లలైతే మీకు కమెంట్ చేయండి.
కానీ ఇలాంటి విషయాలన్నీ తెలియజేసింది ఎవరో తెలుసా? బళ్ళో ఉన్న టీచర్స్, మాస్టర్స్.
అదే వాళ్ళంతా వేసి ఈ గార్డెన్ అంతా.
ఇదివరకు రోజుల్లో అసలు స్కూల్ అంటేనే, బడి అంటేనే గుడితో సమానం. చదువు ఒక్కటే కాకుండా పిల్లలకి ఆటలకి కొంత టైం కేటాయించటము, మోరల్ స్టోరీసు, దానిలో నీతి కథలు, అలాగే ఎక్కువ వ్యక్తిత్వ వికాసం మీద అవగాహన కల్పించటము, మంచి చెడు తెలియజేయడము, ఈ విషయాలన్నీ కూడా స్కూల్ నుంచే చాలామంది నేర్చుకున్నారు.
సోనీ బ్యాక్ సైడ్ ఉంది కదా అదనమాట. అక్కడ నుంచి కలర్స్ అది అట్ల నుంచి నైట్ షో అనమాట, వైరల్ షో. వస్తుంది.
తల్లి మీద ద్వేషంతో ఒక పదహారు సంవత్సరాల టెన్త్ క్లాస్ అమ్మాయి జీడిమెట్లలో తల్లిని చంపించేసింది. ఇది అందరూ విన్న న్యూసే కదా. అమ్మాయి పెరిగిన వాతావరణం ఏంటి, అమ్మాయి తెలుసుకున్నది ఏంటి? చిన్నప్పుడు అప్పుడప్పుడు తల్లి కొట్టకుండా తిట్టకుండా ఉంటుందా? దానికి ఆ పిల్ల ఆ తల్లిని ఎలా అర్థం చేసుకుంది? ఇప్పుడున్న స్కూల్స్లో ఆడుకోవడానికి ప్లేస్ ఉండదు, మానసిక వికాసం ఉండదు, మోరల్ స్టోరీస్ ఉండవు.
వర్షం పడింది ఈరోజు.
ఎప్పుడు చూసిన ర్యాంకులు ర్యాంకులు అంటే పిల్లల్ని నెత్తి మీద జుట్టు అంతా ఊడగొడుతున్నారు. ఇది ఈ రోజుల పరిస్థితి.